హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇది సండే రోజు వ్లాగ్ అండి. సండే మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ని షేర్ చేస్తాను. వీడియోస్ పెట్టడం లేట్ అయిపోతుంది కదండి. ఈ వీడియో ఎడిట్ చేయాలి అని మొన్నటి నుంచి అనుకుంటున్నాను, కుదరట్లేదు. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, సాహితీ సాత్విక్ ఇద్దరికి ఇప్పుడు ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయని. ఇంకా వాళ్ళతోనే టైం సరిపోతుందన్నమాట. వీడియోస్ షూట్ చేయడానికి కానీ ఎడిటింగ్ చేయడానికి కానీ అస్సలు టైం ఉండట్లేదు. అయినా సరే షార్ట్ వీడియోస్ అయితే పెడుతున్నాను. రోజుకొక్క షార్ట్ వీడియో అయినా సరే పెడుతున్నాను, కానీ లాంగ్ వీడియోస్ షూట్ చేయడానికి ఎడిటింగ్ చేయడానికి అయితే టైం ఉండట్లేదు. ఇంకొక 4 ఎగ్జామ్స్ ఉన్నాయండి, అవి కూడా అయిపోతే నేను కొంచెం ఫ్రీ అవుతాను. ఇంకా ఈరోజు సండే కాబట్టి మార్నింగ్ లేచిన వెంటనే ఒక గ్లాస్ కాఫీ అయితే తాగాము. కాఫీ తాగిన తర్వాత మా హస్బెండ్ ఇక్కడ వాషింగ్ మిషన్ క్లీన్ చేస్తున్నారు. నెలలో ఒకటి రెండు సార్లు అయినా సరే వాషింగ్ మిషన్ కింద క్లీన్ చేస్తారండి. మనం బట్టలు వేస్తూ ఉంటాం కదా, ఆ బట్టల్లో ఉండే మురికి, ఒక్కొక్కసారి ఆ దారాలు, డస్ట్ అంతా కూడా కింద అక్యుములేట్ అయిపోయి ఉంటుంది. అది క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. మనం క్లీన్ చేసుకుంటూ ఉంటే బట్టలు నీట్గా వాష్ అవుతాయి అన్నమాట. ఒక్కొక్కసారి బట్టలు వేసినప్పుడు బట్టలకి మరకల్లాగా దారాల్లాగా అంటుకుపోతూ ఉంటాయి కదండి. అది ఏంటంటే ఇది సరిగ్గా క్లీన్ చేయకపోవటం వల్ల వీటిలో మట్టి అంతా కూడా ఉండిపోయి ఆ మట్టే మళ్ళీ మనం వాష్ చేసుకున్న బట్టల్లోకి వస్తూ ఉంటుంది. అందుకని ఎప్పటికప్పుడు మనం కింద టబ్ అనేది క్లీన్ చేసుకుంటూ ఉండాలి. నేను కింద ఏమైనా డస్ట్ అవి ఎక్కువగా ఉన్నాయేమో అని ఓపెన్ చేయమన్నాను, కానీ టబ్బు మాత్రం చాలా క్లీన్గా ఉందండి. కింద ఎటువంటి డస్ట్ కానీ దారాలు కానీ ఏవీ లేవు, చాలా క్లీన్గా ఉంది. అయినా సరే ఒకసారి క్లీన్ చేసేద్దాం అన్నట్టు వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేసి వదిలేసాము. మేము ఈ వాషింగ్ మిషన్ తీసుకుని దగ్గర దగ్గర 8 ఇయర్స్ అవుతుందండి. సాహితీ సాత్విక్ ఇద్దరు పుట్టిన తర్వాత ఈ వాషింగ్ మిషన్ తీసుకున్నాము. గోవాలో ఉన్నప్పుడు తీసుకున్నామండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి ప్రాబ్లం రాలేదు. లాస్ట్ 2 మంత్స్ బ్యాక్ ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందనమాట. టబ్బు స్టక్ అయిందండి. అది చిన్న ప్రాబ్లమే, మళ్ళీ నార్మల్ అయిపోయింది. వాషింగ్ మిషన్లో మనం ఎప్పుడైనా సరే వాషింగ్ మిషన్ పౌడర్స్ ఉంటాయి కదండి, పౌడర్స్ కాకుండా లిక్విడ్స్ మాత్రమే యూస్ చేయాలి. పౌడర్స్ యూస్ చేయటం వల్ల అది కింద టబ్లో అక్కడక్కడ ఉండిపోవడం, అలాగే బట్టల్లో కూడా అక్కడక్కడ ఉండిపోతుంది. అలాగే వాషింగ్ మిషన్ కూడా పాడైపోతుందంటండి. పౌడర్స్ ఎక్కువగా యూస్ చేయకూడదు, లిక్విడ్స్ మాత్రమే యూస్ చేయాలి. అలాగే హెవీ లోడ్ కూడా వేయకూడదండి. అంటే ఎక్కువ ఎక్కువ బట్టలు కూడా వేయకూడదు. తక్కువ బట్టలు వేసుకుంటేనే బట్టలు కూడా చాలా నీట్గా క్లీన్ అవుతాయి. అలాగే వాషింగ్ మిషన్ కూడా పాడవకుండా మనకి ఎక్కువ రోజులు మన్నుతుంది. అలాగే కింద కూడా మనం టబ్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి.
ఇంక ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి సండే కదండి, Sunday special breakfast masala dosa prepare చేస్తున్నాను. సాహితీ సాత్విక్ ఇద్దరికి మసాలా దోశ అంటే చాలా ఇష్టం. నేను కూడా ప్రిపేర్ చేసి చాలా రోజులు అయిపోయిందండి, అడుగుతున్నారు మసాలా దోశ ప్రిపేర్ చేయమ్మా అని. సో దానికోసం నేను ఫస్ట్ ఒక 2 బంగాళాదుంపలు అలాగే కొన్ని పచ్చి బఠానీ, సో ఆ రెండింటిని కుక్కర్లో వేసి బాయిల్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై మూకుడు పెట్టుకుని అందులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి వేయించుకున్న తర్వాత బాయిల్ చేసుకున్న బంగాళాదుంప, పచ్చి బఠానీ ఇవి కూడా వేసేసి ఇందులో కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. సో పిల్లల కోసం నేను ఇంక ఇందులో ఎక్కువ కారం కానీ మసాలా పౌడర్స్ కానీ అటువంటివి ఏవి కూడా యాడ్ చేయలేదండి. సో చాలా తక్కువ కారం వేశాను. ఇది కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తే కనుక ఈ విధంగా కొంచెం వాటర్ వేసుకుంటే ఇది కొంచెం కర్రీలాగా లైట్ గ్రేవీ ఉన్న కర్రీలాగా రెడీ అవుతుందన్నమాట. ఈ విధంగా మనం మసాలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో మీరు కావాలంటే గరం మసాలా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అటువంటివి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే పిల్లల కోసం చాలా మైల్డ్గా ప్రిపేర్ చేశాను అనమాట, పిల్లలు తినేలాగా. సో మసాలా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దోశ వేసుకుని, సో దోశ పైన నేను ఫ్లాక్సీడ్ పౌడర్ వేసానండి. ఫ్లాక్సీడ్ పౌడర్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది లాస్ట్ వీడియోలో చూపించాను కదా, సో తప్పకుండా ట్రై చేయండి, చాలా హెల్తీ. ఈ విధంగా మనం దోశల పైన ఇడ్లీల పైన కూడా వేసుకోవచ్చు. ఫ్లాక్సీడ్ పౌడర్ వేసిన తర్వాత ఇంకా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా సో ఈ విధంగా పెట్టేసుకుంటే మసాలా దోశ రెడీ అవుతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో మా ఇంట్లో అందరికీ చాలా ఫేవరెట్ అనమాట, నాకు కూడా చాలా ఇష్టం. నేను ఫస్ట్ టైం ఈ మసాలా దోశ కర్ణాటకలో టేస్ట్ చేశానండి. సో అక్కడ అందరూ కూడా దోశ ప్రిపేర్ చేసుకుంటే కంపల్సరీ ఇంట్లో ప్లెయిన్ దోశలు వేసుకోరు, మసాలా దోశ ప్రిపేర్ చేసుకుంటారండి. అండ్ బయట హోటల్స్లో కూడా మనకి మసాలా దోశ పైన వెన్న వేసి ఇస్తారనమాట, భలే ఉంటాయి. ముఖ్యంగా దావణగిరి బెన్నె దోశ అని దొరుకుతుందండి. కర్ణాటకలో దావణగిరి అనే ఒక ప్లేస్ ఉంటుందన్నమాట. అక్కడ ఈ మసాలా దోశ చాలా చాలా ఫేమస్, చాలా టేస్టీగా ఉంటుంది. కర్ణాటకలో దొరికే ఆ మసాలా దోశ టేస్ట్ మరెక్కడా మనం తినలేమన్నమాట. నేను చాలా చోట్ల తిన్నాను కానీ, అంటే మనకి ఆంధ్రాలో కూడా చాలా చోట్ల మసాలా దోశ దొరుకుతుంది కానీ ఆ టేస్ట్ అయితే ఉండదు. ఇంక ఇక్కడ మా సాహితమ్మకి టిఫిన్ పెట్టాను. సాహితమ్మ బంగారు తల్లండి. మార్నింగ్ లేచిన వెంటనే బ్రష్ చేసేసుకుని నెక్స్ట్ డే ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతుందన్నమాట. నెక్స్ట్ డే ఎగ్జామ్ ఏముందో ఆ ఎగ్జామ్స్కి సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ కూడా రాస్తూ కూర్చుందండి మార్నింగ్ లేచిన వెంటనే. సో అందుకనే అక్కడ ముద్దులు పెట్టుకుంటున్నాను అనమాట.
Masala dosa dosa masala dosa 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 dosa.
కుదురుండు సాంబార్ తీసుకో. ఎలా ఉంది మసాలా దోశ? ఈ చట్నీ తీసేయచ్చు కదా.
Super. తీసానా? అక్కడ పెట్టుకుంటాను.
డింగ డింగ
ఏంటి డాన్స్?
ఏయ్, ఇగో. అలాగే ఉంచే బావా.
<laughs> చూసారు కదండి మా సాత్విక్ అల్లరి. సాత్విక్ చాలా చాలా నాటీ అండి. చాలా అల్లరి చేస్తాడు, చాలా యాక్టివ్గా ఉంటాడు. వాడు ఇంట్లో ఉంటే ఇల్లంతా కూడా చాలా సందడిగా ఉంటుంది. అయితే చదువులో మాత్రం యాక్టివ్గా ఉండడండి. కంపల్సరీ నేను కూర్చోబెట్టి చదివించాలి. వాడంతట వాడు బుక్ తీసి కూర్చుని చదవడం అనేది జరగదు. కానీ మా సాహితమ్మ అలా కాదండి. కొంచెం సాత్విక్ కంటే సైలెంట్గా ఉంటుంది. సాహితమ్మ హోంవర్క్స్ ఏమైనా ఉంటే గనక అవి కంప్లీట్ చేసేసుకోవాలి అనే తొందర ఉంటుంది. ఎగ్జామ్స్ ఉంటే గనక అన్నీ చదివేసుకోవాలి, అన్నీ అటెంప్ట్ చేయాలి, అన్నీ రాయాలి. రాయకపోతే కనుక 1-2 క్వశ్చన్స్ వదిలేసినా కూడా మా సాహితమ్మ ఓ ఫీల్ అయిపోయి దాని గురించి ఓ బాధపడిపోతుందండి. కానీ మా సాత్విక్ అలా కాదనమాట, కొంచెం కేర్లెస్ అనమాట. చదువుదాంలే చూద్దాంలే అనుకునే టైప్ అండి. దేన్ని కూడా సీరియస్గా తీసుకోడు. ఇప్పుడు ఇంకా చిన్నవాడే కాబట్టి, అల్లరి చేసే ఏజ్ కాబట్టి అల్లరి ఆటలు ఎక్కువ అండి. నేను కూడా కొంచెం ఫ్రీగానే వదిలేస్తున్నాను సాత్విక్ని. ఎందుకంటే బాల్యం మళ్ళీ తిరిగి రాదు. ఆటలు ఆడుకోవాలి, అల్లరి చేయాలి ఈ ఏజ్లో. కొంచెం పెద్ద అయ్యాక అంటే ఒక 5th class ఆ 6th class ఆ ఏజ్కి వచ్చిన తర్వాత ఇంకా అప్పుడు ఎలాగో వాళ్ళకే తెలుస్తుంది చదువుకోవాలి, చదువు అంటే ఏంటి అనేది. అప్పటికే ఆ కాంపిటీషన్ ఎలా ఉంది ఏంటి అనేది కొంచెం తెలుస్తుంది కదండి. ఇంకా అప్పుడు వాడే చదువుతాడులే అన్నట్టు కొంచెం ఫ్రీగానే వదిలేస్తున్నాను. సాహితీ సాత్విక్ ఇద్దరికి తలస్నానం చేయించేశాను. ఇంకా అర్జున్కి ఆఫీస్లో ఏదో వర్క్ ఉందంటండి, అందుకని ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరిని కూడా తీసుకువెళ్ళారు, ఒక 1 అవర్లో వచ్చేస్తాము అని. ఇంకా సాహితీ సాత్విక్ అర్జున్ ముగ్గురు కూడా ఆఫీస్కి వెళ్ళారు. నేను ఇక్కడ కిచెన్లో వంట అయితే స్టార్ట్ చేశాను. ధనియాల పొడి అయిపోయిందండి. ఫస్ట్ ధనియాలు ఫ్రై చేసి వాటిని పౌడర్ చేసుకున్నాను. నాకు బయట దొరికే ధనియాల పొడి కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి రెండు అస్సలు ఇష్టం ఉండదండి. సో బయట నుంచి ఎప్పుడూ తెచ్చుకోను. ఎప్పుడైనా తెచ్చుకున్నా కూడా ఎందుకో నాకు యూస్ చేస్తే అసలు టేస్ట్ లేనట్టు, బాగాలేనట్టు ఒకలాగా అనిపిస్తాయి అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ధనియాల పొడి రెండు కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఈరోజు లంచ్లోకి చికెన్ ఫ్రై రసం ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ రసం ఒక పక్కన మరుగుతుంది. ఇంక ఇక్కడ ఐరన్ కడాయిలో చికెన్ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను. మన ఆంధ్రాలో ఎవరో చికెన్ తినట్లేదు కదండి, ఎగ్స్ కూడా తినట్లేదు బర్డ్ ఫ్లూ అని ఇంకా చికెన్ తినడానికి భయపడుతున్నారు కదండి. అయితే ఇక్కడ ఏం లేదనమాట, యూపీలో బర్డ్ ఫ్లూ లాంటివి ఏమీ లేవు. మేమైతే చికెన్ తింటున్నామండి. లాస్ట్ వీక్ కూడా తెచ్చుకున్నాము.
ఎగ్స్ కూడా తింటున్నాము. ఇక్కడైతే ఏ ప్రాబ్లం లేదు. నాన్ వెజ్లో చాలామంది ఇష్టంగా తినేది చికెనే కదండి. అటువంటి చికెన్ తినకూడదు అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇప్పుడిప్పుడు కొన్ని చోట్ల ఫుడ్ మేళాలు అవి పెడుతున్నారు కదండి. చికెన్ తినొచ్చు, ఏం కాదు, హీట్ చేసుకుని తినొచ్చు, ప్రాబ్లం ఉండదు అని ఫ్రీగా చికెన్ అవి వండి ఫుడ్ మేళా లాంటివి పెడుతున్నారు కొన్ని చోట్ల అవగాహన కల్పించడం కోసం. అలాగే ఇప్పుడిప్పుడు కొంతమంది ఎగ్స్ కూడా తింటున్నారంట. అయినా సరే మనకుండే భయం మనకు ఉంటుంది కదండి. బర్డ్ ఫ్లూ అంటే ఇంకా పిల్లలు ఉండేవాళ్ళు, వాళ్ళు తినడానికి కొంచెం భయపడతారు. పూర్తిగా క్లియర్ అయిన తర్వాత తినడమే మంచిది అనుకుంటున్నాను నేను. ఇంక ఇక్కడ చికెన్ ఫ్రై ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. నేను యూపీలోనే ఉన్నాను కానీ నా మనసంతా ఆంధ్రలోనే ఉందండి. పిల్లలకి ఎగ్జామ్స్ ఎప్పుడైపోతాయా, ఎప్పుడెప్పుడు ఆంధ్ర వెళ్దామా అని వెయిట్ చేస్తున్నాను. లాస్ట్ ఒక వీడియోలో చెప్పాను కదండి, అత్తమ్మకి హెల్త్ బాగాలేదు చూడడానికి వెళ్ళాలి అని. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరికి ఎగ్జామ్స్ ఉండటం వల్ల ఇంకా వాళ్ళకి ఎగ్జామ్స్ అయిపోయాక వెళ్దాంలే అని వెళ్ళలేదు. ఇంకా ఎగ్జామ్స్ అయిన వెంటనే అత్తమ్మని చూడడానికి అయితే వెళ్ళాలి. అత్తమ్మకి ఏమైంది ఏంటి అనేది ఇంకొక 10-15 డేస్లో నేను ఆంధ్ర వెళ్తానండి. వెళ్ళిన తర్వాత చెప్తాను. ఇంకొకటి ఏంటంటే మా తమ్ముడి మ్యారేజ్ ఉందన్నమాట. నేను ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి వాడి పెళ్ళి కూడా అయిపోతుంది. అంటే నిన్న మార్చి 6 నిన్న మా తమ్ముడి మ్యారేజ్ అండి. వెళ్ళాలి అని చాలా అనుకున్నాను, చాలా ట్రై చేశాను కానీ వెళ్ళలేకపోయానండి. అదొక బాధ అనమాట. ముందు రోజు అయితే చాలా ఏడ్చేశాను, మా తమ్ముడి పెళ్ళికి నేను వెళ్ళలేకపోతున్నాను అని. మన వాళ్ళందరినీ ఒక చోట చూడడం, వాళ్ళతో హ్యాపీగా టైం స్పెండ్ చేయడం, ఇవన్నీ కూడా ఇటువంటి ఫంక్షన్స్లోనే జరుగుతాయి కదండి. అటువంటి ఫంక్షన్స్ నేను మిస్ అవుతున్నాను అని చాలా ఫీల్ అయ్యాను అనమాట. కానీ దూరంగా ఉన్నప్పుడు ఇటువంటివి కొన్ని తప్పవు కదండి. వెళ్ళాలని చాలా ట్రై చేశాను కానీ వెళ్ళలేకపోయాను. ఇంకా అస్తమాను ఫోన్ చేసి మా వదిన వాళ్ళకి, అమ్మకి ఫోన్ చేసి ఇప్పుడు ఏం జరుగుతుంది, పెళ్లి కొడుకుని చేశారా, పసుపు రాసారా, ఇవన్నీ కూడా ఫోన్ చేసి అడుగుతూ ఉన్నానన్నమాట. వాళ్ళతో ఫోన్ మాట్లాడుతున్నాను కానీ నాకు ఒక పక్కన కళ్ళలోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. నేను మనిషిని ఇక్కడ ఉన్నాను కానీ మనసంతా కూడా నాకు ఆంధ్రాలోనే ఉందన్నమాట. ఒక్కొక్కసారి దూరంగా ఉండడమే మంచిది అని అనిపిస్తుంది కానీ ఇటువంటి టైంలో మాత్రం అంటే కొన్ని ముఖ్యమైన ఫ్యామిలీ ఫంక్షన్స్ అవి మిస్ అవుతున్నప్పుడు చాలా బాధ అనిపిస్తుందండి. మా తమ్ముడి పెళ్ళి మా ఫ్యామిలీలో లాస్ట్ మ్యారేజ్ అనమాట. అంటే అబ్బాయిల్లో లాస్ట్ పెళ్ళి తప్పనిసరిగా అటెండ్ అవ్వాలి అని అందరం అనుకున్నాము. అందరూ నాకు కూడా కాల్ చేసి చెప్పారు, అస్సలు మిస్ చేయొద్దు, ఈ మ్యారేజ్కి మాత్రం రావాలి, మిస్ చేయొద్దు అని చెప్పారు. కానీ వెళ్ళలేకపోయాను. అందరూ అక్కడే ఉన్నారు కదండి పెళ్ళి దగ్గర, నేను ఒక్కదాన్ని మిస్ అయ్యాను కదా. సో చాలా బాధ వచ్చేసింది అనమాట. ఇంకా బాధపడడం తప్ప ఏం చేయలేను కదండి. సో అదనమాట. ఇంకెక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు ఆఫీస్ నుంచి వచ్చేసారు. వస్తూ వస్తూ వెజ్ బిర్యానీ, చికెన్ కర్రీ తెచ్చుకున్నారండి. ఆఫీస్లో క్యాంటీన్ ఉంటుంది కదా, ఇంకా వాళ్ళు సండే స్పెషల్ వెజ్ బిర్యానీ చేసుకుని చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకున్నారంట. సాహితీ సాత్విక్ ఇద్దరిని అక్కడే భోజనం చేయమన్నారంటండి. అయితే వాళ్ళు మేము అక్కడ భోజనం చేయము, ఇంటికి వెళ్ళే చేస్తాము అని అన్నారంట. అందుకని వాళ్ళకి ఈ విధంగా బాక్స్లో పెట్టిచ్చారు. ఇంకా ఇంటికి వచ్చిన వెంటనే భోజనం చేసేస్తున్నారండి. అప్పటికే టైం 1:30 అయిపోయింది. చాలా ఆకలి మీద ఉన్నారనమాట. ఇంక వచ్చిన వెంటనే భోజనం చేస్తున్నారు. అర్జున్ అయితే ఇంకా ఆఫీస్ నుంచి రాలేదండి. ఆయనకి ఇంకా ఏదో ఆఫీస్లో వర్క్ ఉందంట. వీళ్ళు మాత్రం కార్లో వచ్చేసారనమాట. ఇంకా భోజనాలు చేసిన తర్వాత కూర్చోబెట్టి చదివిస్తున్నాను. నెక్స్ట్ ఎగ్జామ్కి ప్రిపేర్ చేస్తున్నాను. సాహితీ సాత్విక్ ఇద్దరిలో మా సాహితమ్మ ముందుంటుందండి చదువులో. అంటే నేను క్లాసులో అందరికంటే ఫస్ట్ రావాలి, అందరికంటే బాగా రాయాలి అని ఆలోచిస్తుందనమాట. ఇంకా దానికి తగ్గట్టుగానే తన వర్క్ ఏముందో అదంతా కూడా తనే కూర్చొని చక్కగా ఫినిష్ చేసుకుంటుంది. కానీ మా సాత్విక్ అలా కాదండి, ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ కూర్చోబెట్టి చదివించాలన్నమాట. సాత్విక్ కూడా చాలా బ్రిలియంట్ అండి. నేను ఎక్కడ ఏ క్వశ్చన్ అడిగినా, ఏ స్పెల్లింగ్ అడిగినా చెప్పేస్తాడు, కానీ రాయడండి. అదే ప్రాబ్లం అనమాట. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరికి ఎగ్జామ్స్ ఉన్నప్పుడు వాళ్ళని నేను ఎలా చదివిస్తాను అనేది చెప్తాను. ఇది కొంతమందికి యూజ్ అవుతుందండి. నెక్స్ట్ పిల్లలందరికీ ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, సో ఇది కొంతమందికి యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. మనకి ఇప్పుడు వీళ్ళకి ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదండి. ఎప్పుడైనా సరే ఎగ్జామ్స్ జరుగుతున్నప్పుడు ఎగ్జామ్ టైం టేబుల్ మనకి ఒక 15-20 డేస్ ముందే పంపిస్తారు కదా. నేను ఎగ్జామ్ టైం టేబుల్ పంపించిన వెంటనే అంటే నెక్స్ట్ డే నుంచే వీళ్ళకి రివిజన్ అనేది స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ లెసన్ నుంచి ఒక్కొక్క లెసన్ వాళ్ళని చదివించి మళ్ళీ వాళ్ళని క్వశ్చన్స్ అవి అడిగి ఆ లెసన్ టెస్ట్ పెడుతూ ఉంటానండి. టెస్ట్ అంతా కూడా ఒకే బుక్లో రాయిస్తానన్నమాట. రోజుకొక లెసన్ ఈ విధంగా చదివించడం, టెస్ట్ పెట్టడం ఇలా చేస్తానన్నమాట. ఆ రాసిన టెస్ట్లన్నీ కూడా ఒకే బుక్లో ఉండేలాగా చూసుకోండి. నేను అలాగే చేయిస్తాను. అలా చేయించడం వల్ల ఏంటంటే నెక్స్ట్ వాళ్ళు ఎగ్జామ్స్ అప్పుడు రివిజన్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. వాళ్ళకి అన్నీ గుర్తుంటాయన్నమాట. నేను పెట్టిన టెస్ట్లో వాళ్ళు ఏమైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ అవి రాస్తే గనక ఇంకా స్పెల్లింగ్స్ అన్నీ కూడా ఆ వర్డ్స్ అన్నీ కూడా ఒక 10-15 టైమ్స్ రాయించి చదివించి మళ్ళీ డిక్టేషన్ పెడతానండి. ఇలా చేయటం వల్ల ఆ స్పెల్లింగ్స్ అవి వాళ్ళు మర్చిపోకుండా ఉంటారు. ఈ విధంగా ఏ లెసన్కి ఆ లెసను ముందుగానే రివిజన్ చేయించి అన్ని టెస్ట్లు కూడా ఒకే బుక్లో రాయిస్తానండి. ఈ విధంగా చేయటం వల్ల పిల్లలకి ఎగ్జామ్ టైంలో చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్ అంటే చాలామంది పేరెంట్స్ ఏం చేస్తారంటే ఇంకా పిల్లల్ని ఎక్కడికి వెళ్ళనివ్వకుండా కూర్చోబెట్టేసి ఒక రూమ్లో కూర్చోబెట్టి ఇంకా నాన్ స్టాప్గా చదివిస్తూ ఉంటారండి. ఆ మిస్టేక్ మాత్రం అస్సలు చేయకండి. ఒక టైం అంటూ ఉండాలన్నమాట. అంటే ఈ టైం నుంచి ఈ టైం వరకు చదువుకోవాలి, ఈ టైం వరకు ఆడుకోవాలి, ఈ టైం వరకు టీవీ చూడాలి, ఇట్లా టైం అనేది పెట్టుకోండి. నేనైతే వీళ్ళు 12 o'clock వస్తారు కదండి, 1 o'clock వరకు ఆడుకోవడమో లేదంటే టీవీ చూడడమో చేస్తారు. ఇంకా 2 o'clock నుంచి చదివించడం అయితే స్టార్ట్ చేస్తాను. 2 to 4 ఆ టైం వరకు చదివిస్తానండి. ఇంకా తర్వాత ఏమైనా స్నాక్స్ పెట్టి కొంతసేపు కింద ఆడుకోవడానికి వెళ్తారు. ఇంక మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక 1 or 2 hours మళ్ళీ రివిజన్ చేయిస్తాననమాట. ఇలా ఉండాలండి. అంతేగాని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చదువు, చదువు, చదువు అని ఒక రూమ్‌లో కూర్చోబెట్టి చదివిస్తే అసలు వాళ్ళు చాలా స్ట్రెస్ ఫీల్ అవుతారనమాట. పిల్లలు ఎగ్జామ్ రాసొచ్చిన తర్వాత రాసిన ఎగ్జామ్ గురించి ఎక్కువ డిస్కషన్ అయితే పెట్టకండి. అంటే నువ్వు ఈ క్వెషన్ రాయలేదా? ఎందుకు రాయలేదు? నీకు నేర్పించాను కదా! లేదంటే ఈ క్వెషన్ ఇలా ఎందుకు రాసావు? అలా రాయాల్సింది. ఇటువంటి డిస్కషన్ ఎక్కువగా పెట్టొద్దండి. దాని ప్రభావం నెక్స్ట్ రాసే ఎగ్జామ్ పైన పడుతుంది. మనం రాసొచ్చిన ఎగ్జామ్స్ గురించి ఆలోచించడం కాదండి ఎప్పుడైనా సరే. నెక్స్ట్ రాసే ఎగ్జామ్ గురించి ఆలోచించాలన్నమాట. రాసేసిన ఎగ్జామ్ గురించి ఆలోచించడం వేస్ట్ అండి. ఎందుకంటే దాన్ని మనం మార్చలేము, తిరిగి రాయలేము. కాబట్టి ఆ ఎగ్జామ్ గురించి వదిలేసి నెక్స్ట్ ఎగ్జామ్ గురించి ఆలోచించడం మంచిది. పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నప్పుడు ఫాదర్ కానీ, మదర్ కానీ వాళ్ళ దగ్గర కూర్చుని వాళ్ళు అడిగే ప్రతిదీ ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ చదివించాలండి. అంతేగాని వాళ్ళు చూడు, వాళ్ళు ఎగ్జామ్స్‌లో ఫస్ట్ వస్తున్నారు, బాగా రాస్తున్నారు, వాళ్ళని చూసి నేర్చుకో, వీళ్ళని చూసి నేర్చుకో అని మన పిల్లల్ని వేరే పిల్లలతో కంపేర్ చేయడం కానీ, లేదంటే ఇంట్లో ఉండే అక్కతోనో, చెల్లెలతోనో, అన్నయ్యలతోనో కంపేర్ చేయడం కానీ అస్సలు చేయకండి. అలాగే పిల్లల్ని కొట్టడం కూడా చేయొద్దు. వాళ్ళని కొట్టడం వల్ల పెద్దగా యూజ్ ఏమీ లేదండి. మనకి బీపీ పెరగడం తప్ప. ఓపికగా కూర్చొని చదివించాలి. ఇప్పటి రోజుల్లో పిల్లలకి ఎగ్జామ్స్ అంటే పిల్లల కంటే కూడా పేరెంట్స్‌కి ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది కదండీ. సో, బయట పోటీ అలా ఉందన్నమాట. మన పిల్లలు ఎలా రాస్తారో ఏంటో, బయట పిల్లలతో మన పిల్లలు పోటీ పడగలరో లేరో అనే స్ట్రెస్ ఎక్కువ ఉంటుందండి పేరెంట్స్‌కి. కానీ నేనేమంటాను అంటే పిల్లలకి ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకే అన్నీ తెలుస్తాయండి. ఇప్పుడు పిల్లలందరూ కూడా చాలా బ్రిలియంట్ అనమాట. మనందరికంటే చాలా తెలివైన వాళ్ళు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత బయట పోటీ ఎలా ఉంది, ఎలా చదువుకోవాలి, ఎలా చదువుకుంటే మనం ముందుంటాము అనేది వాళ్ళే తెలుసుకుంటారండి. ఈ లోపే వాళ్ళ గురించి మనం ఎక్కువగా ఆలోచించి బీపీలు, షుగర్లు తెచ్చుకుని స్ట్రెస్ ఎక్కువ చేసుకుని లేనిపోని హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా కొని తెచ్చుకుంటున్నామేమో అని అనిపిస్తుంది అనమాట నాకు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత అన్నీ వాళ్ళే తెలుసుకుంటారండి. మనం చదివించగలం, ఇంట్లో చదువు చెప్పించగలం అంతే, అంతకు మించి ఏం చేయలేం కదండి. ఎక్కువగా ఆలోచించొద్దు. అండ్ అన్నీ పిల్లలకి తెలుస్తాయండి. ఒక ఏజ్ వచ్చిన తర్వాత అన్నీ వాళ్ళే తెలుసుకుంటారు. ఇంక ఇక్కడ వాళ్ళని చదివించడం అయిపోయిన తర్వాత ఇప్పుడు బ్రేక్ అనమాట. ఏదైనా స్నాక్ తినేసి వాళ్ళు కింద ఆడుకోవడానికి వెళ్ళిపోతారు. ఇంట్లో వాటర్ మెలన్ ఉంది, ఇంకా అది కట్ చేస్తున్నాను పిల్లలకి పెట్టడం కోసం. మా సాహితమ్మకి వాటర్ మెలన్ అంటే చాలా ఇష్టం అండి. మార్నింగ్ మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. ఇంకా మార్నింగ్ నుంచి అది నేను ఎప్పుడెప్పుడు కట్ చేస్తానా అని చూస్తుంది. ఒక్కొక్క చోట హోల్స్ కూడా పెట్టేసి తింటూ ఉందన్నమాట. ఇంకా ఇప్పుడు ఈ వాటర్ మెలన్ పీసెస్ లాగా కట్ చేసి పైన కొంచెం పెప్పర్, సాల్ట్, చాట్ మసాలా ఉంటే కనుక పైన అలా స్ప్రింకిల్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా కూర్చొని మేము అందరం తింటున్నాం. మా సాహితమ్మ అన్ని రకాల ఫ్రూట్స్ తింటుందండి. కానీ సాత్విక్ అసలు ఫ్రూట్సే తినడు. 1-2 ఫ్రూట్స్ మాత్రమే తింటాడండి. సీజనల్ ఫ్రూట్స్లో మ్యాంగో తింటాడు ఎక్కువగా ఇష్టంగా. ఇంకా జామకాయ, యాపిల్ కూడా అంత ఇష్టంగా తినడు. ఎప్పుడైనా ఓకే తినాలి అనిపిస్తే తింటాడు కానీ అంత ఇష్టంగా తినడు. జామకాయ, మ్యాంగో ఇవి 2 ఫ్రూట్స్ మాత్రమే వాడు ఇష్టంగా తింటాడండి. ఫ్రూట్స్ తినిపించడానికి చాలా కష్టపడతాను. బనానా తినడండి, అస్సలు తినడు. బనానా బలవంతంగా పెట్టినా కూడా వామిటింగ్ చేసేసుకుంటాడు. అందుకని ఎక్కువగా సాత్విక్కి జ్యూసెస్ చేసిస్తానండి. జ్యూస్లు అయితే తాగుతాడు కానీ డైరెక్ట్ ఈ విధంగా కట్ చేసి ఇచ్చి తినమంటే తినడు. ఇప్పుడు ఈ వాటర్ మెలన్ తినడానికి కూడా చాలా విసిగిస్తున్నాడు అనమాట. పైన చాట్ మసాలా, పెప్పర్ ఇవన్నీ వేసాను కదండి, కారంగా ఉంటుంది తిను, కారం వేసాను అంటే అట్లా కొంచెం టేస్ట్ చేస్తున్నాడు. వాటర్ మెలన్ తిన్న తర్వాత సాహితీ, సాత్విక్ ఇద్దరు కింద పార్క్లోకి ఆడుకోవడానికి వెళ్ళిపోయారండి. ఒక 1 or 2 hours వరకు కింద ఆడుకుని వస్తారు. వచ్చిన తర్వాత మళ్ళీ నేను కొంతసేపు చదివిస్తాను. ఈ వ్లాగ్ని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.